దేశంలో ఫ్యాసిజం ముదురుతున్న వేళ ముదురుతున్న వేళ చీలికలకు గురైన మహిళా సంస్థలు, భావ సారూప్యత కలిగిన మహిళా సంఘాలు ఐక్యమై పనిచేయాల్సిన చారిత్రక సమయం ఆసన్నమైంది అని, ఈ కర్తవ్యంలో భాగంగానే మార్చి ఎనిమిదిన ఒంగోలులో నిర్వహిస్తున్న రెండు పీఓడబ్ల్యూల విలీన సభను విజయవంతం చేయాలి అని శ్రీకాకుళం జిల్లాలోని రెండు పీఓడబ్ల్యూ సంఘాలు ఉమ్మడిగా కోరాయి. ఈ రోజు పలాస మండలం మాకన్నపల్లి గ్రామంలో పీఓడబ్ల్యూ సంస్థల విలీన సభ పోస్టర్ను పీఓడబ్ల్యూ శ్రీకాకుళం జిల్లా నాయకులు ఆవిష్కరించారు. పీఓడబ్ల్యూ రెండు సంస్థల అధ్యక్షులు ఎస్ కృష్ణవేణి, బి ఈశ్వరమ్మల అధ్యక్షతన వహించి ఈ కార్యక్రమంలో పీఓడబ్ల్యూ శ్రీకాకుళం జిల్లా ప్రధాన కార్యదర్శి పోతనపల్లి కుసుమ మాట్లాడుతూ, హిందుత్వ ఫ్యాసిజం పెరుగుతూ దేశ సంపదను కార్పొరేటర్లకు కట్టబెడుతున్న, మహిళల హక్కులను పాలకులు కాలరాస్తున్న నేపథ్యంలో సామాజిక, ఆర్థిక, రాజకీయ సమానత్వం కోసం మార్చి ఎనిమిదిని అంతర్జాతీయ శ్రామిక మహిళా పోరాట దినంగా జరపాలి అని ఆమె పిలుపునిచ్చారు.
పలాస మండలం మాకనపల్లి గ్రామంలో ఉద్దానం ఉద్యమాల వేదికలో ఈరోజు యాభై వసంతాల పూర్తి చేసుకున్నటువంటి ప్రగతిశీల మహిళా సంఘం కొద్ది సంవత్సరాలుగా ఒక పదమూడేళ్లుగా రెండు గ్రూపులు పాయలుగా విడిపోయి ఈ నెల ఎనిమిదవ తేదీన ఒంగోలులో ప్రగతిశీల రెండు మహిళా సంఘాలు విలీన సభ ఏర్పడుతున్నాయి. ఏదైతే స్త్రీ పురుష సమానత్వం కోసం, మహిళల హక్కుల కోసం ఆనాటి నుండి ఈనాటి వరకు మా ఉద్యమాల్లో ప్రగతిశీల మహిళా సంఘం ఉంది. కలిసికట్టుగా మళ్ళీ హక్కుల కోసం పోరాటాల్లో వచ్చినటువంటి శక్తులందరినీ కలుపుకొని ఉద్యమ పోరాట రూపాల్లో భాగస్వామ్యం అవ్వడానికి రెండు మహిళా సంఘాలుగా ఈరోజు ఎనిమిదవ తేదీన ఒంగోలులో విలీన సభ ఏర్పడుతుంది. మళ్ళీ ప్రగతిశీల మహిళా సంఘం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఒకటి నుండి ఎనిమిదవ తేదీ వరకు మా మహిళా సంఘాల ప్రదర్శనలు, సభలు, సమావేశాలు జరుపుతూ ఎనిమిదవ తేదీన ఒంగోలు విలీన సభకు అందరము తరలి రావాలని పిలుపునిస్తున్నాం. నా పేరు కుసుమ.
మహిళల హక్కులకై పోరాడదాం, మహిళల హక్కులకై పోరాడదాం. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. స్త్రీ పురుష సమానత్వంకై పోరాడదాం. స్త్రీ పురుష సమానత్వానికై పోరాడదాం. వర్ధిల్లాలి అంతర్జాతీయ మహిళా దినోత్సవం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి అంతర్జాతీయ మహిళా దినోత్సవం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈ నెల ఎనిమిదో తేదీన ఒంగోలులో జరిగే జయప్రదం చేయండి కార్యక్రమాన్ని చేయాలని చెప్పి, మహిళలకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి, మహిళలు పనిచేసే ప్రదేశాల్లోని అన్ని రకాల మౌకు మౌలిక సదుపాయాలు కల్పించాలని చెప్పి ఈరోజు పోరాటాలు చేసి అనేకమైన చట్టాలని అమలు చేసుకున్నారు.
జయప్రదం చేయండి.
ఆ చట్టాలు ఈ రోజు లేకుండా ఈ దుర్మార్గమైన ఈ కాషాయ ప్రభుత్వాలు మనకి ఆ చట్టాలు లేకుండా చూస్తుంది. ఆ చట్టాల కోసము, మహిళల హక్కుల కోసము నిరంతరం పోరాటంలో మహిళలందరూ శ్రామిక మహిళలుగా, మహిళా సంఘంగా మనమందరం కలిసికట్టుగా పనిచేయాలని చెప్పి, ఆ పోరాటాల్లో విజయాలు సాధించాలని చెప్పి యాభై వసంతాలుగా ప్రగతిశీల మహిళా సంఘం ముందు నడుస్తుంది. ఆ సంఘము ఈ నెల ఎనిమిదో తేదీన ఒంగోలులో పెద్ద రెండు మహిళా సంఘాలు విలీన సభను జరపబడుతున్నాయి. ఈ సభకు ప్రతి ఒక్కరు కూడా తరలి రావాలని చెప్పి శ్రీకాకుళం జిల్లా మాకన్నపల్లిలో మహిళా సంఘం ఈ రోజు పిలుపునిస్తుంది. నా పేరు సవలాపురం కృష్ణవేణి, ప్రగతిశీల మహిళా సంఘం అధ్యక్షురాలిని.
పోరాడతాం, సామాజిక ఆర్థిక రంగాల్లో వెనుకబాటుతనాన్ని వ్యతిరేకిద్దాం, స్త్రీ పురుష సమానత్వానికై పోరాడుతాం.
పోరాడదాం, పోరాడదాం, వ్యతిరేకిద్దాం, వ్యతిరేకిద్దాం, పోరాడదాం, పోరాడదాం.
మిత్రులారా, గత అర్ధ శతాబ్దోత్సవాలుగా ప్రగతిశీల మహిళా సంఘం అనేక ఉద్యమాల్లో స్త్రీలతో మహిళ పురుషులతో సమానంగా మేము సైతం ఉద్యమానికి ముందుంటామని చెప్పేసి యాభై ఒక్క ఏళ్లగా మహిళల హక్కుల కోసం మహిళా పోరాటాల్లో తన వంతు భాగస్వామై రిజర్వేషన్ల కోసం ఎక్కడైతే స్త్రీకి అణచివేయబడుతుందో అక్కడ ప్రగతిశీల మహిళా సంఘం ఉండి ఆ మహిళలకి రక్షణ కవచంగా నిల్చునే సందర్భాలు యాభై ఒక్క ఏళ్లగా ఉన్నాయి. ఇప్పుడు గత కొద్ది సంవత్సరాలుగా పదమూడేళ్లుగా ప్రగతిశీల మహిళా సంఘం వేర్వేరు ప్రాతిపదికల్లో రెండు మహిళా సంఘాలుగా ఏర్పడి ఈ రోజుకి ఆ రెండు మహిళా సంఘాలు ఐక్యమై ఈ నెల ఎనిమిదవ తేదీన ఒంగోలులో విలీన